మండల ఇన్ఛార్జ్ మురళీమోహన్ రెడ్డితో కలిసి వాలంటీర్లకు వందనం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రాలయ నియోజకవర్గ ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి పాల్గొన్నారు. మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన నవరత్నాల ద్వారా అందిస్తున్న సంక్షేమ పథకాలు వాలంటీర్లు ప్రభుత్వానికి ప్రజల సంక్షేమ వారధులు నిలిచారని ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి అన్నారు. కోసిగి మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ మాధవరెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వాలంటీర్లకు వందనం కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. వాలంటీర్లు తమ క్లస్టర్లలోని వారికి ఉత్తమ సేవలు అందించిన వారికి సేవా వజ్ర, సేవా రత్న కింద ఏడుగురికి అవార్డులు అందించి శాలువాలతో సన్మానించారు. మండలంలోని కందుకూరు, కములదొడ్డి, బర్లబండ గ్రామాలలో దేవాలయ అభివృద్ధి కోసం ఒక కోటి యాభై మూడు లక్షలు మంజూరు కావడంతో నూతన దేవాలయ ప్రారంభోత్సవానికి ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి భూమి పూజ నిర్వహించారు. ఆయా గ్రామాలలో ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డికి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మండలంలోని నాయకులు, అన్ని శాఖల అధికారులు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు పాల్గొన్నారు.
ఇప్పుడు అర్లబండలో ఉన్నాం. ఈడ ఒక పది నిమిషాలు అయినాక స్టార్ట్ అవుతుంది. ఇటు నుంచి డైరెక్ట్ మండలం. Right right.